హలో అండి, నమస్తే. నేను మీ దేవిని. Welcome back to Devi's Life channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకుని veg biriyani చూపిస్తున్నానండి. ఇది మనకు రైతాతో కానీ, వెజ్ కర్రీతో కానీ, నాన్ వెజ్ కర్రీతో కానీ తీసుకోవచ్చండి. 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వాటర్ వేసుకుని 2 సార్లు కడిగి మనం ఇందులో వాటర్ వేసుకుని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు మనం ఒక ప్లేట్లో బిర్యానీ మసాలా, అదేవిధంగా ముందుగానే వెజిటేబుల్ని కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్ల బటరు, 5 స్పూన్ల ఆయిల్ వేసి నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ సాజీరా, 1 జాపత్రి, 3 యాలకులు, 5-6 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 3 అనాస పువ్వులు, 2 దాల్చిన చెక్కలు వేసి వీటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయని, 5-6 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంప, క్యారెట్, బీన్స్ ఈ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్ పచ్చి బఠానీ కూడా వేసుకుని ఈ కూరగాయ ముక్కలన్నింటిని కూడా ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. ఇందులో నానబెట్టిన జీడిపప్పు, కరివేపాకు, పుదీనా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలపాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీరు లేకుండా బియ్యం మాత్రం వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, చివరగా మనం తరిగిన కొత్తిమీర వేసుకుని మూత పెట్టి కుక్కరు 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మనం 15 నిమిషాల తర్వాత మూత తీసి బిర్యానీని మనం 1-2 సార్లు కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, tasty biriyani రెడీ అయ్యింది. ఈ వెజిటేబుల్ బిర్యానీ మనం రైతాతో కానీ, వెజ్ కర్రీతో కానీ, నాన్ వెజ్ కర్రీతో కానీ సర్వ్ చేసుకోవటానికి చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఎప్పుడైనా మనం బయటికి ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కూడా పట్టుకు వెళ్ళటానికి ఈ వెజిటేబుల్ బిర్యానీ చాలా బాగుంటుందండి.